Junior NTR Lakshmi Pranathi వివాహం 2011లో జరిగింది. అప్పటి జూనియర్ ఎన్టీఆర్కి ఇప్పటి జూనియర్ ఎన్టీఆర్కి అస్సలు పోలికలేవు. అప్పుడు చాలా బొద్దుగా ఉండేవాడు. కానీ ఇప్పుడు తారక్ చాలా స్లిమ్గా తయారయ్యారు. అప్పుడు తారక్కి మాస్ ఫాలోయింగ్ ఎక్కువ, కానీ ఇప్పటి తారక్కి అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ. ఇక్కడ అప్పట్లో చాలామంది జూనియర్ ఎన్టీఆర్ని బుడ్డోడు అని పిలిచేవారు. కానీ ఇప్పుడు మాత్రం తారక్ ఆ పేరు అనే సాహసం ఎవరూ చేయలేరు. ఎందుకంటే తారక్ వేసే గెటప్స్ ఇప్పుడున్న హీరోలో ఎవరూ చేయలేరు. అలాగే తారక్ సాధించిన విజయాలు ప్రస్తుతం ఏ స్టార్ హీరో సాధించలేడు. వరుసగా 5 సినిమాలు సూపర్ డూపర్ హిట్స్ అయ్యాయి. ఒకదాని తర్వాత ఒకటి ప్రతి సినిమాకి తన స్టైల్స్ మొత్తాన్ని మార్చేసుకుంటూ చాలా సున్నితమైన కథల్ని తన యాక్టింగ్ స్కిల్స్తో అందరినీ మెప్పించారు. ఇకపోతే అప్పట్లో తారక్ స్పీచ్లో జనాల్ని అదరగొట్టేవాడు. కానీ ఇప్పుడు ఆ స్పీచ్లకి తగ్గ ఎమోషన్ కూడా అభిమానులకి పంచుతున్నాడు. అరవింద సమేత వీరరాఘవ సినిమా ఆడియో ఫంక్షన్లో తారక్ మాట్లాడిన మాటలు ఎప్పటికీ తారక్ అభిమానుల మధ్యలోనే ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే జనతా గ్యారేజ్ సినిమా సమయంలో బర్త్డే సందర్భంగా తన కోసం వచ్చిన అభిమానుల కోసం ఇచ్చిన స్పీచ్ని తారక్ అభిమానులే కాదు, వారి కుటుంబ సభ్యులు కూడా మర్చిపోలేరు. ఆ రేంజ్లో ఆకట్టుకున్నారు. తారక్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అప్పట్లో తారక్ నాకు ఇంకా ప్రతి విషయం పైన ఇంకా పరిపక్వత రావాలి అనుకునేవారు. ఇప్పుడు తారక్ ప్రవర్తన చూస్తుంటే తారక్కి ప్రతి విషయంలో పట్టు వచ్చినట్టే కనిపిస్తోంది. ప్రస్తుతం తారక్ తన కెరియర్ గ్రాఫ్ని ఇలాగే కొనసాగించాలని కోరుకుందాం. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.